సీఎంఏ ఫైనల్లో అఖిల భారత స్థాయిలో ప్రభంజనం సృష్టించారు మాస్టర్ మైండ్ విద్యార్థులు. ఫైనల్లో ఆల్ ఇండియా 1, 3, 8 ర్యాంకులు సాధించారు ముగ్గురు విద్యార్థులు. ఇక ఆల్ ఇండియా 50 లోపు ర్యాంకుల్లో 14 మంది విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. సీఎంఏ ఇంటర్లో మొదటి 50 ర్యాంకులలో ఆల్ ఇండియా 3వ ర్యాంక్, 9వ ర్యాంకుతో పాటు 25 మంది విద్యార్థులు ఇతర ర్యాంకులు సాధించారు. సీఎంఏ ఫైనల్ ఇంటర్ ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 10 ర్యాంకులలో 5 ర్యాంకులు కైవసం చేసుకున్నారు. ఇక ఇంటర్ ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి 50 ర్యాంకుల్లో 39 ర్యాంకులు కైవసం చేసుకున్నట్లు తెలిపారు master minds admin adviser Mattupalli Mohan.
వచ్చిన పిల్లలు. దాంతోపాటు సిఎంఏ ఇంటర్ మరియు దేశంలో ప్రముఖంగా వినిపించేటువంటి కామర్స్ కోర్సులు సిఏ లేదా సిఎంఏ. సో నిన్న ఆగస్టు 23న సిఎంఏ ఫలితాలు రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ప్రకటించిన సిఎంఏ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు ఒక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్తో మాస్టర్ మైండ్స్ని ఒక పాన్ ఇండియా సంస్థగా మళ్ళీ ఒకసారి నిరూపించారు. సో సిఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్తో పాటు ప్రకటించిన 50 ర్యాంకుల్లో 14 ర్యాంకులు రావడం జరిగింది, including all India first rank. And CMA inter ఫలితాలలో ప్రకటించిన మొదటి 50 ర్యాంకుల్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకుతో పాటు 25 ర్యాంకులు రావడం జరిగింది. నేను చాలా గర్వంగా చెప్తాను, వీళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. దాంతోపాటు సిఎంఏ ఇంటర్ మరియు సిఎంఏ ఫైనల్లో మొదటి 10 ర్యాంకులు 5 ర్యాంకులు రావడం జరిగింది. అండ్ మొత్తం సిఎంఏ ఇంటర్లో కానీ ఫైనల్లో కానీ 50 ర్యాంకులు 39 ర్యాంకులు రావడం జరిగింది. దయచేసి గమనించండి, ఇవి మా జీవితకాలపు ర్యాంకులు కాదు, నిన్న ఒక్క రోజు ప్రకటించినటువంటి ర్యాంకులు. 100కి 100% ఈ క్రెడిట్ నేను స్టూడెంట్స్కి ఇస్తానండి. మేము చదువు చెప్పిన ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అవుతుంది, కొంతమందికి ర్యాంక్ వస్తే అది ఖచ్చితంగా స్టూడెంట్స్ క్రెడిట్ అవుతుంది. ఇలాంటి ఒక ర్యాంక్ వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ సంతోషంగా ఫీల్ అవుతారని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దేశంలో ప్రముఖంగా వినిపించేటువంటి